హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. లాస్ట్ వీడియోలో మీరు ఆల్రెడీ చూసారు కదండి, నెక్స్ట్ డే మాకు నోములు అలాగే Satyanarayana vratam ఉన్నాయి అని చెప్పాను కదా. ఇంకే ఈ రోజైతే అంటే నోములు ఉన్న రోజు మేము మార్నింగ్ 3 o'clockకే నిద్ర లేచామండి. సో నిద్ర లేచి చక్కగా తలస్నానాలు చేసేసి ఇక్కడ కోనేట్లో దీపాలు వదులుకోవడం కోసం అయితే వచ్చాము. మేము, మా తోటి కోడలు వాళ్ళు, అలాగే మా ఆడపడుచు అందరం కలిసి వచ్చామన్నమాట. కార్తీక మాసంలో ప్రతి సోమవారం వీళ్ళందరూ కూడా, అంటే నేను ఇక్కడ ఉండను కాబట్టి ఇక్కడ ఉంటే గనక ఇంకా ప్రతి సోమవారం ఈ విధంగా 3 గంటలకే నిద్ర లేచి స్నానాలు చేసేసి ఇక్కడికి వచ్చి కార్తీక దామోదరుణ్ణి, పసుపు గణపతిని పూజించి నీటిలో కోనేటిలో దీపాలు వదులుకొని పక్కనే శివాలయం ఉంటుందండి. శివాలయానికి వెళ్ళి ఇంకా అక్కడ కూడా పూజలు అవి చేసుకుని వస్తాము. ఇంకెవ్రీ అంటే కార్తీక మాసంలో ఎవ్రీ మండే ఇదే విధంగా ఉంటుందన్నమాట. ఇంకా ఈసారి ఈ మండే నేను ఈ విధంగా చేసుకోవడం చాలా హ్యాపీ. లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో కూడా నేను ఇక్కడ ఉన్నానండి, 1-2 వారాలు చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ వారం కూడా మిస్ అవ్వకుండా చేసుకున్నాను కదా, చాలా హ్యాపీ అనిపించింది. బాగుంటుందండి చక్కగా ఈ విధంగా మార్నింగ్ టైంలో అందరితో కలిసి ఈ విధంగా పూజలు చేయడం, దీపాలు వదలడం, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. నాకు చిన్నప్పుడు మెమరీస్ అన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడైతే అమ్మ చేస్తుంటే నేను పక్కన కూర్చునేదాన్ని.
ఇంకా నేను చేసే పూజలన్నీ కూడా ఆల్మోస్ట్ అమ్మని చూసి నేర్చుకున్న పూజలే అనమాట.
ఇంకెక్కడ చక్కగా కోనేటి దగ్గరికి వచ్చి అక్కడ పసుపుతో అలికి బియ్యపిండితో ముగ్గు వేసి పైన తమలపాకు పెట్టి పసుపు గణపతిని, అలాగే ఇంకొక తమలపాకులో దామోదరుని అంటే మట్టి ముద్ద తీసి పెట్టి ఆ పసుపు గణపతికి దామోదరుడికి కూడా పూజ చేసి సో దీపాలు కోనేటిలో వదులుతామన్నమాట. ఈసారి నా అదృష్టం ఏంటంటే అర్జున్ కూడా నాతో పాటు వచ్చి దీపాలు వదిలారండి. అంటే ఎవ్రీ ఇయర్ రమ్మని పిలుస్తాను కానీ రారనమాట. మీరు వెళ్ళండి, లేడీస్ అందరూ వెళ్ళండి అంటారు. ఈ రోజు ఏంటంటే ఈరోజు మాకు పూజలు ఉన్నాయి కదా, నోములు ఉన్నాయి, అలాగే Satyanarayana vratam కూడా ఉంది కదండి. అందుకని ఆయన చాలా ఎర్లీగా నిద్ర లేచారు. ఇంకా సరదాగా రండి అని పిలిస్తే ఇంకా స్నానం చేసి ఆయన కూడా వచ్చారనమాట. దీపాలు వదిలారు. ఇంకా ఇక్కడ దీపాలు వదులుకున్న తర్వాత, కోనేటిలో దీపాలు వదులుకున్న తర్వాత మేము పక్కనే శివాలయం ఉంటుందండి. శివాలయానికి అయితే వచ్చి ఇంకా అక్కడ కూడా పూజ అయితే చేసుకుంటున్నాము. ఈరోజు మేము ఉపవాసం ఉంటాం కదండి, నోములు ఉన్నాయి కాబట్టి ఇంకా ఈవినింగ్ వరకు కూడా ఉపవాసం ఉంటాం కాబట్టి 365 ఒత్తు మేము ఈ రోజే వెలిగించుకుంటాము. చాలామంది కార్తీక పౌర్ణమి రోజున వెలిగించుకుంటారు కదండి. మేమైతే మాకు నోములు ఎప్పుడు ఉంటాయో అప్పుడే వెలిగించుకుంటాం అనమాట. ఎందుకంటే ఇంకా రోజు మేము ఉపవాసం ఉంటాం కాబట్టి. ఈ విధంగా వీలైతే మార్నింగ్ టైంలో ఒకవేళ వీలు కాకపోతే కనుక ఇంకా సాయంత్రం వరకు ఉపవాసం ఉంటాం కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో సంధ్యాదీపం పెట్టుకునేటప్పుడు తులసి మొక్క దగ్గరే 365 ఒత్తు వెలిగించుకుంటాం అనమాట.
అర్జున్ కూడా వచ్చారు కదండి, ఆయన కూడా 365 ఒత్తు వెలిగించుకున్నారు.
పిల్లలకి అత్తమ్మకి కూడా తీసుకున్నాను. వాళ్ళు ఇంకా మార్నింగ్ లేచి గుడికి రావడం కష్టం కదండి, అందుకని ఇంకా సాయంత్రం టైంలో ఇంకా పిల్లల చేత తులసి కోట దగ్గరే వెలిగించేస్తాను 365 ఒత్తు. ఇంకా మేమైతే చాలా చక్కగా ఈ విధంగా సో ఈ కార్తీక సోమవారం అయితే చేసుకున్నాం అనమాట. కార్తీక మాసంలో మార్నింగ్ టైంలో చక్కగా ఈ విధంగా నిద్ర లేచి తలస్నానం చేసి కోనేట్లో దీపాలు వదులుకుని శివాలయానికి వచ్చి ఈ విధంగా దీపాలు పెట్టుకుంటే అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అండి మనసు. యూపీలో ఈ అవకాశం ఉండదన్నమాట మాకు. యూపీలో ఈ కార్తీక మాసం పూజలు అవి ఎవరు పెద్దగా చేసుకోరు. పెద్దగా కాదండి, మేము ఉండే ఏరియాలో అసలు ఎవ్వరు చేసుకోరు అనమాట. నేనైతే చేసుకుంటాను కార్తీక సోమవారం. ప్రతి కార్తీక సోమవారం ఇంటి దగ్గరే తులసికోట దగ్గరే దీపాలు వదులుకుంటాను. ఇంకా గుడిలో పూజ చేసుకుని ఇంటికి వచ్చేసరికి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారనమాట. మా పెద్దమ్మ, పిన్ని, అత్తమ్మ వీళ్ళందరూ కూడా ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా రెడీ చేస్తున్నారు.
నీ పేరేంటి?
ఏంటండి అరిసెలా? బూర్లు బూర్లు పప్పు పూరి.
బూర్లు పూర్ణం, బూర్లు పూర్ణం, పప్పు బూరు, శనగపప్పు బూరు.
నా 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 సాంగ్ పెట్టు.
అది గద్దెట్టి కలుపుతున్నారా?
ఇది తుడుతావా కొడతా
ఇది తుడిచేస్తాను, మామూలుగా తుడిచేస్తాను, చిప్పుతూ తుడిచేస్తాను. పూజ అయిపోయాక అప్పుడు కాదత్య ఈ హడావిడికి నా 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 సాంగ్ బాగుంటుంది.
అదే బాగుంటుంది.
అక్క అది పెళ్ళిది.
పెళ్ళిలో
ఇప్పుడు మామ ఏం వండుతున్నావే? ఏం వండుతున్నావు?
ఇది సిరానన్న.
సిరానన్నం.
ఇవన్నీ అన్ని ఉండలు చేస్తున్నా.
నాకు రెండు
Satyanarayana వ్రతానికి పెద్దోళ్ళు చేసి పెట్టేస్తారు కదా అందరికి, ఒకటే కదా ప్రసాదం.
స్వామి.
నువ్వు విడి కానీ పట్టుకెళ్తాను ఎక్కడ అక్కడ కట్టుకెళ్తావా?
ఇంకింట్లో పనులు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఇంకా మేమైతే చక్కగా రెడీ అయిపోయాము. మా చిన్నన్నయ్య చిన్నొదిన వచ్చారు, మాట్లాడుతున్నాను. పంతులు గారు 7:30 8 ఆ టైంకి వస్తానన్నారండి. ఇంకా ఆ టైంకి మేము పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా ప్రసాదాలు అయితే తయారు చేస్తున్నారు. సో నోము దగ్గరికి అంటే kedareswara nomu దగ్గరికి అరిసెలు బూరెలు పెడతాం కదండి. ఇంకా అరిసెలు కొన్ని మాత్రమే, అంటే పూజ దగ్గరికి మాత్రమే కొన్ని తయారు చేసుకుంటాము. వచ్చిన బంధువులకి వాళ్ళకి ఇవ్వడానికి అరిసెలు ముందుగానే తయారు చేసేసాం కదండి. ఆల్రెడీ నేను అది వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూసే ఉంటారు. మేము ఇటువంటి నోములు అవి చేసుకుంటున్నప్పుడు పెళ్లి పట్టు చీర కట్టుకుంటూ ఉంటాము. అర్జున్ కట్టుకున్నారు కదండి ఆ పట్టు వస్త్రాలు కూడా అమ్మ వాళ్ళు పెళ్లిలో పెట్టినవే అనమాట. అయితే నా పెళ్లి పట్టు చీర మీద బ్లౌజ్ అస్సలు పట్టట్లేదండి. మొన్న వదిన వచ్చింది కదా, మామయ్య గారి కార్యక్రమం రోజున వదిన వచ్చింది కదా, వదినకి శారీ ఇచ్చి చాలా సింపుల్గా మగ్గం వర్క్ చేయించి పట్టు బ్లౌజ్ తీసి కుట్టించమన్నాను. అయితే ఇంకా కుట్టలేదంటండి, ఇంకా రెడీ అవ్వలేదంట. సో అందుకని నేను ఇంట్లో ఉన్న శారీనే కట్టేసుకున్నాను అనమాట. అంటే అది కూడా కొత్త శారీనే అండి, అమ్మ వాళ్ళు ఎప్పుడో ఒకసారి పెట్టారనమాట, అది అసలు కట్టలేదు. ఇంక ఈరోజు ఆ శారీ అయితే కట్టుకున్నాను. మా తోటి కోడలు వాళ్ళైతే చక్కగా పెళ్లి పట్టు చీరలు కట్టుకున్నారండి. ఇంకా ఈ పట్టు చీరలు ఏంటంటే ఈ విధంగా వ్రతాలు పూజలు ఉన్నప్పుడు కట్టుకుని ఇంకా పూజ అయిపోయిన వెంటనే తీసేసి ఎండలో వేసి మళ్ళీ బీరువాలో పెట్టేసుకుంటాం అనమాట. ఇంకా ఆ పట్టు వస్త్రాల మీద భోజనాలు చేయడం కానీ అటువంటివి ఏం చెయ్యమన్నమాట. ఆ పట్టు వస్త్రాల మీద భోజనాలు అవి చేస్తే మళ్ళీ అంటే పూజల దగ్గర అవి కట్టుకోవడానికి పనికిరావు అంటారనమాట. అందుకని పట్టు చీరల మీద ఎప్పుడు కూడా మేము భోజనాలు అవి చెయ్యము. ఇంక ఇక్కడ పంతులు గారు వచ్చి పూజ దగ్గర అన్నీ కూడా సర్దుకుంటున్నారు. ఇంకా పూజ దగ్గరికి ఏం కావాలో అన్నీ కూడా ముందుగానే అక్కడ పెట్టేశామండి, పంతులు గారు వచ్చి చూసుకుంటారు అని. ఇంకా మండపం అవన్నీ కూడా ముందు రోజే మేము అలంకరించుకున్నాం కదా, లాస్ట్ వీడియోలో మీరు చూసారు కదండి. ఇంకా పంతులు గారికి ఏం కావాలో అన్నీ కూడా ఒక 2-3 పళ్ళాల్లోకి తీసేసి పక్కన పెట్టేశామన్నమాట. ఆయన వచ్చిన తర్వాత ఇంక పూజ దగ్గర అంతా కూడా సర్దుకుంటున్నారు. లాస్ట్ పెట్టిన వీడియో కింద ఒకరు కామెంట్ చేశారండి, కేదారేశ్వర నోములు ఈవినింగ్ టైంలో చేసుకుంటారు కదా లక్ష్మి అని కామెంట్ పెట్టారు. అవునండి, ఆఫ్టర్నూన్ టైం నుంచి స్టార్ట్ చేస్తామన్నమాట. ఈవినింగ్ లోపు కేదారేశ్వర నోము అయితే అయిపోతుంది. మరి మీరు 7:30కే పూజ అంటున్నారు ఏంటి అని అడిగారనమాట. అంటే ముందు Satyanarayana vratam చేసుకున్న తర్వాత kedareswara nomu నోచుకుంటామండి. అందుకని ఫస్ట్ మార్నింగ్ Satyanarayana vratam అయితే అవుతుంది. ఇంక ఈ విధంగా పూజ దగ్గర అన్నీ సిద్ధం చేసుకుని ఇంక అందరం పూజలో అయితే కూర్చున్నాము. మా ఇద్దరు తోటి కోడళ్ళు అలాగే మా ఆడపడుచు కూడా సత్యనారాయణ వ్రతంలో అయితే కూర్చున్నారు. ఇంకా అందరం కూర్చుని పూజ అయితే చేసుకుంటున్నాం. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇది మావయ్య గారి కోరిక అనమాట. కొడుకులు కోడళ్ళతో ఈ విధంగా Satyanarayana vratam నోచుకోవాలి అనేది మావయ్య గారి కోరిక అండి. ఆయన లేకపోయినా సరే ఆయన కోరిక తీరుతున్నందుకు నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
అందరూ కూడా ఒక పచ్చి పాత్ర తీసుకోండి, దగ్గరికి ఒక పాత్ర తీసుకోండి. అది వాళ్ళకి ఇచ్చే. ఇప్పుడు ఏం చేస్తారంటే రెండు గింజలు, రెండు గింజలు అంటే ఇంతే గింజలు కొంచెమే, ఈ వేలుకి ఎన్ని వస్తే అన్నీ ఈ చూపుడు వేలు చిటికిన వేలు విడిచిపెట్టేసేయాలి. విడిచిపెట్టి నక్షత్రాలు తీసుకుని ఆ దీపారాధన దగ్గర వేయండి కళ్ళకద్దుకొని. ఇదిగో అంతే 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 అంతే. దీపారాధన దగ్గర వేసి నమస్కారం చేయండి. అక్షంతలో తక్కువ వాడాలి, నీళ్లు తక్కువ వాడాలి, అప్పుడు ఇంట్లో ఖర్చు తగ్గుద్ది. అక్షంతలు ఎక్కువ వాడినా నీళ్లు ఎక్కువ వాడినా ఖర్చు పెరుగుద్ది. అర్థమవుతుందమ్మా? నేను సైంటిఫిక్ అయినా కాదు, అన్ని విధాలుగా నేను అనుభవిస్తున్నాను, నాకు తెలుసు ఆ విషయం. మా ఇంట్లో నీళ్ళ వాడకం ఎక్కువ, ఖర్చు ఎక్కువ. ఆగమన్నా ఆగదు మాకు. రోజు 3-4 స్నానాలు, నీళ్ళు ఖర్చు అవుతాయి అవ్వా. పూజలు పునస్కారాలు మాకు రోజు 2 పూట్ల పూజలు ఉంటాయి, ఖర్చు అవుతాయి ఖర్చు అవ్వా. మాతో పోల్చుకుంటే మీది అవ్వదు. అంచేత మీరైనా ఉపయోగపడుతుంది, మీకైనా ఉపయోగపడుతుంది. కాబట్టి అక్షంతలు తక్కువ వేయాలి, నీళ్లు తక్కువ వాడాలి, అప్పుడు ఉపయోగపడుతుంది. ఎందుకంటే పంతులు గారు అక్షంతలు వేస్తే బియ్యం తింటానికి పనికిరావేమో అనుకుంటారు, ఇవి కాకపోతే ఇంకోటి తింటాం. కాకపోతే చేసేటువంటి కర్తవ్యం మాత్రం ఒకటే. ఏమ్మా అందరూ కూడా దీపాన్ని నమస్కారం చేసి చెప్పండి. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపలక్ష్మి నమోస్తుతే.
లేగి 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 లేగి.
అందరూ కూడా నమస్కారం చేసుకుని ఆచమ్యావం కేశవ స్వాహ. మగవాళ్ళ ముందు చేతిలో పోసుకుని తాగండి, దాన్ని కుచ్చులాగా తయారు చేసుకోండి. ఓ సాయి ఇలాగే అంతే అంతే అంతే. అది ముందు మగవాళ్ళు తాగి ఇలాగే సీను, ఇలాగే సాయి, ఇలాగే ఇదిగో ఉందా, ఇలా పెట్టి ఇక్కడ నొక్కాలి, నొక్కితే ఇలా వచ్చేస్తుంది అంతే. ఆచమ్యా ఓం కేశవాయ స్వాహ. మగవాళ్ళు తాగండి ముందు. ఓం నారాయణ స్వాహ. 3 సార్లు తాగి నాలుగోసారి చేయి కడుక్కుంటే తర్వాత ఆడవాళ్ళకి పోయండి. ఆడవాళ్ళు చేతులు కడుక్కోవడం ముందు ఫస్ట్ రౌండ్ దీపం వెలిగించారు కదా. ఎవరో ఒక మగవాళ్ళు, ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు. అర్జున్ నువ్వు చేస్తావా? ఆ నాగలక్ష్మి కొంచెం జరగమను కొద్దిగా.
ఈ వీడియోలో కొన్ని చోట్ల న్యాచురల్ వాయిసే ఉంచేసానండి. ఎందుకంటే ఈ వీడియో నాకు నా ఫ్యామిలీకి కూడా ఒక మెమరీ కాబట్టి కొన్ని న్యాచురల్గా అయితే ఉంచాను. యాక్చువల్లీ ఈ వీడియో ఒక 1 అవర్ పైనే వచ్చిందండి ఫుటేజ్ అయితే. అర్జున్ ఎంత వీడియో ఉంటే అంత అప్లోడ్ చేసాయి, ఎందుకంటే ఇది ఒక మెమరీ కదా మనందరికీ అని అన్నారు. నేనేంటంటే ఒక 2 వీడియోస్ లాగా అప్లోడ్ చేద్దామని అనుకున్నాను, పార్ట్ 1 పార్ట్ 2 లాగా. ఇంకా అలా కూడా వద్దులే, అంత వీడియో మొత్తం పూజ వీడియో కాబట్టి మొత్తం ఒక చోట ఉంటేనే, ఒక వీడియో అయితేనే బాగుంటుంది అని చాలా వరకు ఫుటేజ్ అయితే కట్ చేశానండి. ఒక 25 మినిట్స్ అట్లా వచ్చేలాగైతే పెట్టాను. ఎందుకంటే ఒక 1 అవర్ పెట్టినా కూడా చూడడానికి మీరు కూడా ఇబ్బంది పడతారు, అంతసేపు చూడలేరు కాబట్టి చాలా వరకు క్లిప్స్ అవి కట్ చేశాను అనమాట. విలేజ్ వ్లాగ్స్ ఏంటంటే నేను ఎంత వీడియో పెట్టినా లాస్ట్ వరకు చూస్తారండి. వ్యూ డ్యూరేషన్ ఎక్కువ ఉంటుందన్నమాట, అంటే ఇష్టపడతారు కదా విలేజ్ వ్లాగ్స్. అందుకని నేను విలేజ్ వ్లాగ్స్ ఏ వీడియోస్ పెట్టినా కూడా వ్యూ డ్యూరేషన్ చాలా ఎక్కువే ఉంటుంది. అయినా సరే నాకు మరీ 20 మినిట్స్ అబోవ్ వీడియోస్ పెట్టాలంటే కొంచెం ఇబ్బంది పడతారేమో చూడడానికి అని అనిపిస్తుంది అనమాట. మ్యాక్సిమం వీడియోస్ 21, 22 మినిట్స్ అట్లా పెడతాను అంతే.
రమా సహిత సత్యనారాయణ వ్రతం అనేది చాలా పవిత్రమైన వ్రతం. ఇగో ఇక్కడ ఉంది, ఇగో ఒకటి ఉందలా ఉందా. సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం అంటే చాలా పవిత్రమైన వ్రతం. చాలా శ్రద్ధాభక్తియుక్తులతో వినాలి. దీనికి చాలా కోపం ఎక్కువ. మనకి కోపిష్టి దేవతలు కొంతమంది ఉన్నారు. సత్యనారాయణ స్వామి వారి కోపం ఎక్కువ, చిన్న తిరుపతిలో శ్రీనివాసుడి కోపం ఎక్కువ, అలాగే అంకాలమ్మ కోపం ఎక్కువ, పోతురాజు కోపం ఎక్కువ, ఆంజనేయ స్వామి వారి కోపం ఎక్కువ. ఇట్లాగా మనకి క్షత్రియ, వైశ్య, శూద్రులు. అర్థమవుతుందమ్మా? కులాలు 100 ఉండొచ్చు, 1000 ఉండొచ్చు, లక్ష పెంచకపోతే మనకి ఏ పని అవ్వదు. అర్థమవుతుందమ్మా? అదనమాట. అయితే ఇది ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ నేను మధ్యలో అడుగుతున్న వ్రతంలో ఎక్కడ ఏమడుగుతో నాకే తెలియదు. వింటున్నారు లేదో నా సమాధానం చెప్పాల్సి ఉంటుంది మీరందరూ, దాని బాధ్యత మీదే. అయితే ఏకదం నైమిషారణ్య విషయానిగా ప్రపంచం సర్వేషం సూతపౌరాణికం. పూర్వకాలంలో ఈ వ్రతాన్ని రాత్రిపూట కూడా చేసేవారు. తెల్లవారుజాము నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమయంలో కూడా వ్రతం చేసేవారు. అది ఎలా చేశారంటే ముందు ముందు వస్తూ ఉంటుంది, చెప్తాను విందురు. అయితే ఈ విధంగా నైమిషారణ్యంలో శబరికాద చీకటి పడిపోయింది, కూర్చున్నారు అరణ్యంలో. అక్కడ ఒక ఆశ్రమం ఉంది. ఆశ్రమంలో కూర్చుంటే గురువు గారు ఎంత బాధ చేస్తున్నారు, అందరికి మంచిగా చెప్తున్నారట. ఆ పుష్పం అక్షంతలు పట్టుకున్నారు అందరూ.
హితబోధ చేస్తుంటే దాంట్లో కొంతమంది శిష్యులు అడిగారట, వ్రతేన దాపసేవంచేతే ఎనప్పల ఎలా చేశారయ్యా? ఆకాశం పందిరేశారు, పూజ పని చేశారు, రంగరంగ వైభవంగా ధూమ్ ధామ్ అంటూ వివాహాన్ని కానిచ్చేశారు. ఆ ఆనంద భాగ్యవశముందు సత్యనారాయణ వ్రతాన్ని మర్చిపోయారు.
నాన్న
రెండు అగరత్తులు వెలిగించారా స్వామి? అగరబత్తులు ఆ ఆనంద భాగ్యవశముందు Satyanarayana vratam మర్చిపోయాడు. చేయకూడదని కాదు, వచ్చిన చుట్టాలంతా కూడా ఇప్పుడు లోపల మాట్లాడుతున్నారు
రాణి పిన్ని హాయ్ చెప్పు.
అలా మాట్లాడటం వల్ల వినేవాళ్ళు ఏమవుతుంది? వ్రతం ఆ విధంగా జరిగింది. జరుగుతుంటే ఏం చేశాడు సత్యనారాయణ స్వామి వారు? సరే ఎలాగో పరీక్ష పెట్టాలని ఆలోచించాట.
హాయ్ చెప్పు.
అల్లుడితో అంటున్నట్ట, మామగారు ఏం చేశాడు?
చెప్పు విని, చెప్పు విని.
చేసిన తర్వాత అల్లుడితో అంటున్నట్ట, నాయనా ఇదిగో ఈ గది నిండా డబ్బు ఉంది, ఈ గది నిండా రత్నాలు ఉన్నాయి, ఈ గది నిండా డబ్బు ఉంది, ఈ గది నిండా ధాన్యం ఉంది, ఈ గది నిండా వజ్రాలు ఉన్నాయి. అన్ని రకాలుగా అష్టగదులు చూపించేశాడు. 8 గదులు కూడా చూపించేశాడట. 8 గదులు చూపించిన తర్వాత ఆయన ఇదంతా కూడా ఎవరి కోసం సంపాదించారు? నా ఒక్కగానొక్క కొడుకు కోసం సంపాదించాను. ఇప్పుడు అర్జున్ సంపాదించాడు, ఎవరి కోసం సంపాదిస్తున్నానమ్మా చెప్పి నా గోత్రనామాలు చెప్పి ఆ డిబ్బీలో వేసి ఆ బ్రాహ్మణులకి ఇచ్చి ఆ పూజలు చేయించి వెళ్ళండి అయ్యా అన్నట్టు. మనం చూడండి, ఏదైనా యాత్రకి వెళ్తున్న జనాలకి డబ్బులు ఇచ్చి డబ్బులు వేసామన్నా అనమాట. అలాగే వీళ్ళు కూడా ఏమన్నారు, సరే ఆ డబ్బు ఈ డబ్బు ఆ డబ్బు మొత్తం అంతా పట్టుకుని
మీ ఆయన అక్కడ కూర్చుని కథ వింటున్నారు, విను. ఇద్దరు కలిపి కూర్చో.
ఆ మామాలుడిద్దరు కూడా తిరిగి వచ్చేటువంటి నాలుగో అధ్యాయం చెప్తున్నట్ట. ఇంతవరకు కూడా ఎంతమంది అర్థం చేశారు చెప్పగలరమ్మా?
దాకేం కూర్చుందాం.
ఎంతమంది అర్థం చేశారు ఇప్పటికి? నాలుగో అధ్యాయం చెప్తున్నానని చెప్పేసి ముగ్గురు అంటున్నారు. అమ్మాయి కరెక్ట్గా గుర్తు చేసుకుని చెప్పండి
పిన్ని.
సరిగా.
మా అత్తయ్య గారి హౌసు చాలా చిన్నదనమాట. రూమ్‌లో మేము నాలుగు జంటలు కూర్చున్నాం కదా! మేము మాత్రమే సరిపోయాము. ఇంకా ఎక్స్‌ట్రా ఎవరు కూర్చోవడానికి లేదు. పిల్లలు అవి మా వెనకాల కూర్చున్నారు గానీ, ఇంకా పెద్దవాళ్ళు అవి కథ వినాలి అంటే కూర్చుని వినడానికి చాలా ఇబ్బంది పడ్డారనమాట. అక్కడ ఇక్కడ కూర్చున్నారు. అంటే Satyanarayana vratam అంటే అందరూ కథ వింటారు కదండీ! ఇంకా పాపం ఈ విధంగా వెనకాల అక్కడ కూర్చుని కథ వింటున్నారనమాట.
అమ్మ నువ్వు బొట్టు పెట్టావా అమ్మాయికి? ఇదిగో ముచ్చో, నువ్వు కూడా బొట్టు పెట్టి తిరిగి.
పంతులు గారండి.
అర్జును కరెక్ట్గా 3 గంటలు పట్టింది వ్రతం. ఇలా చేయించి పంతులు గారిని తీసుకుని ఎక్కడైనా చూద్దాం.
Satyanarayana vratam అయిపోయిన తర్వాత ఆడపడుచుకి పుట్టింటి వాళ్ళు బట్టలు పెడతారు కదండీ! మా ఆడపడుచు కూడా వ్రతంలో కూర్చున్నారు కదా! మేము మా ఆడపడుచుకి బట్టలు పెట్టామన్నమాట. ఇంక మా పుట్టింటి వాళ్ళు కూడా మాకు బట్టలు తీసుకొచ్చారనమాట. పెద్దన్నయ్య, చిన్నన్నయ్య నాకు, మా తోటి కోడలు వాళ్ళందరికీ కూడా బట్టలు తీసుకొచ్చారండి. కుటుంబం మొత్తానికి, శబరి అమ్మమ్మకి, అత్తమ్మకి అందరికీ కూడా అన్నయ్య వాళ్ళు బట్టలు తీసుకొచ్చారు. ఇంకా Satyanarayana vratam అయిపోయిన తర్వాత ఇక్కడ మాకు బట్టలు పెడుతున్నారు. అలాగే మాకు కేదారేశ్వర నోములకి కూడా అన్నయ్య వాళ్ళు తోరాలు, బట్టలు తీసుకొస్తారండి ఎవ్రీ ఇయర్. ఇప్పుడు ఈ సంవత్సరం 2 చేసుకున్నాం కాబట్టి ఫస్ట్ ఇక్కడ Satyanarayana vratam బట్టలు అయితే పెడుతున్నారు. నోము అయిపోయిన తర్వాత నోముకు తీసుకొచ్చిన బట్టలు కూడా పెడతారు.
ఇచ్చేవాడు పంతులు గారు ఇచ్చాడు. ఓం రమేష్ శ్రీమాన్ భవాధాన్యం ధనమూర్తిర్గమాయనస్తు రమా సత్యవన్ దంపతుల్ని పెద్దవాళ్ళే కదా ఆశీర్వదించి నూతన వస్త్రాలు బహుకరణ.
అలాగే ఉండండి. భాను వాళ్ళకి కూడా ఇచ్చేయండి.
తర్వాత తిద్దిరిగా అయ్యే పక్కన పెట్టేసుకోండి అమ్మా, ఎవరికైనా అందజేసేయండి, పక్క ఇచ్చేయండి. ఓ కెమెరామ్యాన్ ఉంది ఇక్కడ. కంటిన్యూషన్ చేస్తున్నావా మళ్ళీ?
Satyanarayana vratam అయితే చాలా బాగా జరిగిందండి. పంతులు గారు పూజ చాలా బాగా చేయించారు. వ్రత కథ కూడా మా అందరికి అర్థమయ్యే విధంగా చాలా బాగా చెప్పారనమాట. పుట్టింటి వాళ్ళు బట్టలు పెట్టిన తర్వాత నైవేద్యాలన్నీ కూడా ఇంక ఇక్కడ స్వామివారికి సమర్పించాము. ఇంకా Satyanarayana vratam అయిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళకి కూడా నోములు ఉన్నాయండి. కేదారేశ్వర నోములు ఉన్నాయన్నమాట. మా ఆడపడుచు వాళ్ళు ఇప్పుడు నోములు నోచుకోవడం కోసం వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతున్నారు. kedareswara nomu మా ఇంట్లో వాళ్ళు నోచుకోకూడదండి, ఎవరింట్లో వాళ్ళే నోము నోచుకుంటారు కదా. ఎవ్రీ ఇయర్ మేము మా ఆడపడుచు వాళ్ళకి కేదారేశ్వర నోముకి ఏంటంటే కొత్త తోరము, బట్టలు, పసుపు, కుంకుమ, అరటిపళ్ళు ఇవన్నీ ఒక పళ్ళెంలో పెట్టి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాము. అయితే ఈసారి మేము నోము నోచుకున్నాం కదండి, Satyanarayana vratam చేసుకున్నాం కదా. ఇంకా పంతులు గారు వాళ్ళ ఇంటికి వద్దులే అమ్మ, ఇక్కడే ఇచ్చేయండి తోరం అవి అని అన్నారు. అందుకని కొత్త తోరము, బట్టలకి డబ్బులు, పసుపు, కుంకుమ, అరటిపళ్ళు ఇవన్నీ కూడా ఒక పళ్ళెంలో పెట్టి మా ఆడపడుచుకైతే ఇచ్చేసాము. సో వాళ్ళు వాళ్ళ ఇంటికి kedareswara nomu నోచుకోవడం కోసం అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేమందరం కూర్చుని Satyanarayana vratam అయిపోయిన వెంటనే kedareswara nomu అయితే నోచుకుంటున్నాము. Satyanarayana vratam అయ్యేసరికి దగ్గర దగ్గర 12 o'clock అయిందండి. వ్రతం అయిన తర్వాత ఒక 15-20 మినిట్స్ అట్లా లేచి అటు ఇటు తిరగమన్నారనమాట. ఎందుకంటే 3 అవర్స్ కూర్చునే ఉన్నాం కదండి లేవకుండా. అందుకని Satyanarayana vratam అయిపోయిన తర్వాత ఒక 15-20 మినిట్స్ అట్లా లేచామన్నమాట. లేచి అటు ఇటు తిరిగాము. మళ్ళీ కేదారేశ్వర నోములో అయితే కూర్చున్నాము.
ఆవు శరీరం మీద ఎన్ని రకాల దేవతలు ఉంటారు తెలుసా?
ఆవు యొక్క శరీరానికి ఎన్ని దేవతలు ఉంటారు తెలుసా? ఎంతమంది దేవతామూర్తులు ఉంటారు తెలుసా? దాన్ని నోట్లో పెట్టేస్తున్నారు, అన్నవాహికలోంచి లోపలికి వెళ్తుంది, పేగుల్లోకి వెళ్తే అక్కడ ఎంత ఇబ్బంది పడుతుంది? అది పట్టు అరుగుతుందా చెప్పండి? అరగదు. దాన్ని పెట్టడం వల్ల మన దోషమేనా? అక్కడ మన పాపం అనిపిస్తున్నామా? గంగిరెద్దులకు కానీ దానికి ఎవరికి పెట్టడానికి లేదు. మనం చేసుకోలే, మనకి బాగా ఇబ్బంది అనిపిస్తున్నప్పుడు అప్పుడు చేసుకోవాలి. దాని సంగతి ఏంటన్నా మళ్ళా తర్వాత నువ్వు రావాలని దాంట్లో ఒకటి తీసుకుని మిగిలింది గంగలో కలుపుకోవడం. పాత ఒక వస్తువు.
ఇక్కడ పంతులు గారు ఏం చెప్తున్నారంటే, నా ముందు ఉన్నాయి కదండి తోరాలు అనమాట. కేదారేశ్వర నోములో తోరాలు చాలా ఇంపార్టెంట్ అండి. తరతరాల నుంచి వస్తున్న తోరాలన్నీ కూడా అత్తమ్మ, అమ్మమ్మ వాళ్ళు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. నోములు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది తోరాల గురించి. అయితే చాలామంది ఏం చేస్తారంటే తోరాలు ఎక్కువైపోతున్నాయి అని గంగిరెద్దులకి, ఆవులకి పెడుతూ ఉంటారండి. అలా పెట్టడం చాలా దోషం. అవి పట్టుతో చేసిన తోరాలండి, పట్టు కుచ్చు అనమాట అవి. అవి ఆవుల నోట్లో అవి పెట్టేస్తూ ఉంటారు. అవి అరగక అన్నవాహిలోకి వెళ్ళి ఈ పట్టు వస్త్రాలు అవి అరగవు, అవి చాలా ఇబ్బంది పడతాయి. అలా ఆవులకి అవి పెట్టొద్దు అని పంతులు గారు చెప్తున్నారనమాట. నోములున్న వాళ్ళకి ఈ తోరాలు ఆస్తితో సమానమండి. ఆస్తిని మనం ఎంత భద్రంగా కాపాడుకుంటామో ఈ తోరాలు కూడా మేము అంత భద్రంగా కాపాడుకుంటామన్నమాట. అంటూ ముట్టు తగలకుండా చాలా పవిత్రమైన చోట పెట్టుకుని దాచుకుంటాము. ఇంకెక్కడ కేదారేశ్వర స్వామి వ్రతం కూడా అయిపోయిన తర్వాత పుట్టింటి వాళ్ళు బట్టలు పెడుతున్నారండి. పుట్టింటి వాళ్ళు ఈ వ్రతానికి తోరం, బట్టలు, పసుపు, కుంకుమ ఇవన్నీ తీసుకొస్తారు. ఇంకా పుట్టింటి వాళ్ళు బట్టలు పెట్టిన తర్వాత ప్రసాదాలన్నీ కూడా నైవేద్యంగా సమర్పించి సాంబ్రాణి ధూపం అవన్నీ వేసి మేమైతే ఇంకా బయటకైతే వచ్చాము. కేదారేశ్వర వ్రతంలో మెయిన్ ఏంటంటే అండి తోర పూజ అనమాట. తరతరాల నుంచి అంటే మన శబరి అమ్మమ్మ వాళ్ళ అత్తయ్య గారు, వాళ్ళ అత్తయ్య గారు ఆ కాలం నుంచి వస్తున్న తోరాలన్నింటినీ కూడా, అంటే పాత తోరాలు అలాగే మేము ఇప్పుడు తీసుకునే కొత్త తోరాలు కూడా కలిపి తోరాలకి పూజ చేసి ఇంకా తోరాలు కథ చదువుకుంటున్నప్పుడే చేతులకి కట్టుకుంటామండి. మా చేతులకి తోరాలు ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయో లేదో. ఆ తోరాలు కట్టుకున్న తర్వాత ఆ తోరాలు కట్టుకుని శివాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇంటికి వచ్చేసి తోరాలు విప్పేసి మళ్ళీ జాగ్రత్త పెట్టుకుంటాం అన్నమాట. ఇంకా kedareswara nomu అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళే ముందు అందరం కలిసి ఇంకా కుటుంబం అంతా కలిసి ఈ విధంగా ఫొటోస్, వీడియోస్ తీసుకున్నామండి. ఇది మాకు ఒక మంచి మెమరీ కదండి. ఇది నా కుటుంబం అన్నమాట. నా తోటి కోడళ్ళు, అత్తమ్మ, శబరి అమ్మమ్మ, పిల్లలు అందరం ఈ విధంగా ఫొటోస్, వీడియోస్ తీసుకున్నాము. ఇది మావయ్య గారి కోరిక అండి. ఆయన ఉంటే ఇంకా బాగుండేది. ఆయన కోరిక తీరినందుకు మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది.
ఇంకెక్కడ మేము అందరం కలిసి గుడికైతే వెళ్తున్నాము. వీడియోస్‌లో అడుగుతున్నారండి, లక్ష్మి గారు మీకు ఎంతమంది బ్రదర్స్, సిస్టర్స్, అలాగే అర్జున్‌కి ఎంతమంది బ్రదర్స్, సిస్టర్స్ ఉన్నారు అని అడుగుతున్నారు. నాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారండి. సిస్టర్స్ అయితే లేరు. ఇద్దరు అన్నయ్యల తర్వాత నేను, మొత్తం ముగ్గురం అనమాట. అర్జున్‌కి అయితే అక్క ఒక్కరే అండి. అంటే మా ఆడపడుచు అర్జున్ ఇద్దరే అనమాట. ఇప్పుడు నోము దగ్గర కూర్చున్నారు కదండి మా మరుదులు ఇద్దరు కూడా. వాళ్ళు అర్జున్‌కి కజిన్ బ్రదర్స్ అవుతారండి. అంటే మా చిన్న మావయ్య గారి కొడుకులు అనమాట. మన శబరి అమ్మమ్మ చిన్న కొడుకు కొడుకులండి. మా చిన్న మావయ్య గారు అంటే అర్జున్ వాళ్ళ బాబాయ్ గారు చాలా చిన్న వయసులోనే, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే కాలం చేశారండి. ఇంక అప్పటి నుంచి వాళ్ళిద్దరిని మావయ్య గారే చూసుకున్నారు. ఇంకా వాళ్ళిద్దరి మంచి చెడు చూసుకుని వాళ్ళకి పెళ్ళిళ్ళు చేశారనమాట. వాళ్ళు కూడా మా ఇంటికి దగ్గరలోనే పక్కనే ఉంటారండి. ఈ విధంగా ఏమి వచ్చినా సరే, అది కష్టమైన, సుఖమైన, సంతోషమైన, బాధ అయినా ఏదైనా సరే అందరం కలిసి పంచుకుంటాం. అందరం కలిసికట్టుగా ఉంటామన్నమాట. ఇంకెక్కడ మేము శివాలయానికి వచ్చి ఇంకా దర్శనం చేసుకుని అయితే వెళ్తున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత పంతులు గారు ఏమన్నారంటే, ఇంకా మార్నింగ్ నుంచి అసలు ఏం తినలేదు కదండి, వాటర్ కూడా తాగలేదనమాట. ఆ విధంగా అసలు మంచినీళ్ళు కూడా తాగకుండా ఉండడం, ఉపవాసం ఉండడం అనేది కరెక్ట్ కాదు. మీకు దాహంగా ఉంటే కనుక కొంచెం వాటర్ అవి తీసుకోండి అని చెప్పారనమాట. అంటే ఆత్మారాముడిని కష్టపెట్టి మనం ఉపవాసం ఉండకూడదు అని చెప్పారండి. ఇంకా అందుకని ఇంటికి వచ్చిన తర్వాత అందరం ఒక గ్లాస్ వాటర్ అయితే తాగాము.
భైరవరాలు, కాలభైరవరాలు.
నానమ్మ గారండి జాగ్రత్త.
ఆమె అమ్మ వెళ్తలేదు.
ఇంక ఇక్కడ 4:30 దగ్గర దగ్గర 5 o'clock అవుతుంది. అన్నయ్య వాళ్ళు బయలుదేరుతున్నారు. మార్నింగ్ ఎప్పుడో వచ్చాడండి అన్నయ్య. అసలు ఎంతసేపు ఉండడు అనమాట ఎక్కడికి వచ్చినా. ఇంకా పూజ కదా అని అలా బట్టలు అవి పెట్టాలి అని ఉండిపోయాడు అనమాట. అన్నయ్యకి షాప్ ఉంది కదండి, కొంచెం బిజీగా ఉంటాడు. ఇంకా షాప్లో ఎవరినో పెట్టి వచ్చాడనమాట. ఇంక ఈవినింగ్ టైంలో పెద్ద వదిన వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. పెద్ద వదిన వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చిన్న వదిన వాళ్ళు కూడా వెళ్ళిపోయారు అనమాట.
ముందు షర్ట్ వేసుకొచ్చినా నువ్వు బయట ఇంకో పరుగులు పెట్టినా ఏం పెట్టినా అస్సలు ఊరుకోను నేను.
చూసారు కదండి, పూజకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు బయలుదేరారు. ఇంకా అమ్మనైతే ఉండమన్నానండి, అమ్మ ఉంది. ఇంకా నోము నోచుకున్న మేమందరం ఈవినింగ్ టైం వరకు కూడా ఉపవాసం ఉండి చుక్కను చూసి ఫస్ట్ కాలభైరవుడికి అంటే కుక్కకి పెరుగన్నం పెట్టిన తర్వాత మేము భోజనాలు చేస్తాము. ఇంకా పిల్లలు నోములున్న ప్రతిసారి దీపావళి క్రాకర్స్ కాల్చుకుంటారండి. నోముల రోజున ఖచ్చితంగా పిల్లల చేత ఈ విధంగా కాల్పిస్తాం అనమాట. ఇంకా తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరి చేత తులసికోట దగ్గర 365 ఒత్తు వెలిగించానండి. మార్నింగ్ వాళ్ళు నిద్ర లేవలేదు కదా, మార్నింగ్ మేమైతే 3 o'clockకే శివాలయానికి వెళ్ళి అక్కడ వెలిగించాము. ఇంకా పిల్లలు ఇద్దరు అప్పుడు రాలేదు కదా, అత్తమ్మ కూడా రాలేదు. ఇంకా అత్తమ్మ అయితే లాస్ట్ సోమవారం రోజున వెలిగించుకుంటాను అన్నారు. ఇంకా పిల్లలు ఇద్దరి చేత అయితే ఇప్పుడే 365 ఒత్తు వెలిగించేశాను. ఇంక ఇక్కడ అందరం కూర్చుని భోజనాలు చేస్తున్నాం. ఇక్కడ మా చిన్న అత్తయ్య గారండి, అంటే మా అత్తయ్య గారి చెల్లెలు గారు అనమాట. మా అత్తయ్య గారి పుట్టింటి వాళ్ళకి కూడా కేదారేశ్వర నోములు ఉన్నాయండి. ఇంకా అక్కడికి మా చిన్న అత్తయ్య గారు వచ్చారు, మమ్మల్ని చూడడం కోసం ఇక్కడికి వచ్చారనమాట. ఇంకా చాలాసేపు చిన్న అత్తయ్య గారు వాళ్ళతో కబుర్లు చెప్పాము. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి న్యాచురల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.